ఈ వీడియోని చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక కామెంట్ చేయండి. మే ఇరవై ఆరు సంకటహర చతుర్ధి. ఇంట్లో ఇలా పూజ చేస్తే అఖండ రాజయోగం. గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైన తిథులలో చతుర్థి తిథి ప్రధానమైనది. హిందూ మతంలో సంకటహర చతుర్థికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున వినాయకుడికి అంకితం ఇవ్వబడింది. ఈ సంవత్సరం మే ఇరవై ఆరు తేదీన అనగా ఆదివారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. ఈ పవిత్రమైన రోజున ఈ వీడియోలో చెప్పే విధంగా మీ ఇంట్లో పూజ చేసి చూడండి. ఆ గణపతి అనుగ్రహం వల్ల మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి మీరు ఏది కోరుకున్నా ఖచ్చితంగా నెలలోపే జరిగి తీరుతుంది. కాబట్టి సంకటహర చతుర్థి రోజున ఎలా పూజ చేస్తే మీ ఇంటికి మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. రోజు చేసే పూజ ఒక ఎత్తైతే చతుర్థి రోజున చేసే పూజ మరో ఎత్తు. ఎందుకంటే సంకటహర చతుర్థి రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేస్తారో వారి ఇంటికి ఐశ్వర్యం వరిస్తుంది. అలాంటి ఇళ్లలో ఎటువంటి సమస్యలు ఉండవు. సంకటహర చతుర్థి రోజున ఇంట్లోని స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇంట్లో గణపతికి పూజ చేయాలి. చతుర్థి రోజున పూజ చేసేటప్పుడు పసుపుతో గణపతిని తయారు చేసి కుంకుమ బొట్లు పెట్టి మీ పూజా గదిలో గణపతిని ప్రతిష్ఠించి పూజ ప్రారంభించాలి. చతుర్థి రోజున చేసే పూజలు వినాయకుడికి రెండు గరిక ఆకులను సమర్పిస్తే చాలు. ఆ గణపతి ఎంతో సంతోషించి మీపై తన వరాల జల్లును కురిపిస్తాడు. తద్వారా మీ జీవితంలో ఏ సమస్యలు లేకుండా హాయిగా జీవిస్తారు. పూజ గదిలో ఉన్న వినాయకుడికి పటం ముందు ఎరుపు రంగు వస్త్రం వేసి దాని మీద మూడు గుప్పిళ్ళ బియ్యం వేసి ఆ బియ్యం మీద తాంబూలం పెట్టి ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని మూడు సార్లు జపించి ఐదు ప్రదక్షిణలు చేయాలి. సంకటహర చతుర్థి రోజున ఇలా ఎవరైతే చేస్తారో వారింటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని వేద పండితులు చెబుతున్నారు. సంకటహర చతుర్థి రోజున పూజ చేసేవాళ్ళు మీ పూజ గదిలో అక్షింతలను పెట్టి పూజ పూర్తయిన తర్వాత వాటిని మీ పర్సులో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగానికి మీరు ఎంత ప్రయత్నం చేసినా పదే పదే విఫలం అవుతుంటే సంకటహర చతుర్థి రోజున మరి ముఖ్యంగా ఇంట్లో పూజ చేసి కొబ్బరికాయను కొడితే ఎంతో మంచిది. మీకు ఏదైనా ఒక కోరిక ఉంటే ఆ కోరిక త్వరగా నెరవేరాలంటే ఈ సంకటహర చతుర్థి రోజున కొబ్బరికాయ పైన స్వస్తిక్ గుర్తు వేసి ఆ కొబ్బరికాయను పూజ గదిలో ఉంచి మీ కోరికను గణపతికి చెప్పుకుంటూ పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఈ కొబ్బరికాయను దేవుడికి నివేదించండి. ఇలా చేస్తే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది.
ఈ చతుర్థి రోజున పేదలకు దానం చేస్తే మంచిది. ఈ రోజున చేసే ఏ చిన్న దానమైనా సరే ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున ముఖ్యంగా పచ్చి కూరగాయలు, కందిపప్పును దానం చేయడం వల్ల డబ్బు సమస్యలు తీరుతాయి. సంకటహర చతుర్థి రోజున ఉపవాసం ఉన్నవారికి అనేక జన్మల పాపాలు నశిస్తాయి. ఈ రోజు ఉపవాసం ఉండని వాళ్ళు మాత్రం సాయంత్రం సమయంలో అన్నం, ఉల్లిపాయ వంటి ఆహార పదార్థాలను తినకూడదు. రోజు పూజ చేయలేని వారు ఈ సంకటహర చతుర్థి రోజు ఇంట్లో పూజ చేస్తే రోజు పూజ చేసినంత పుణ్యఫలం ప్రాప్తిస్తుంది అని పండితులు చెబుతున్నారు. ఈ రోజున ఇంట్లో పూజ చేసి ఓం హ్రీం శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు చదివితే చాలా మంచిది. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది కాబట్టి నమ్మకంతో చేసే పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. హిందూ ధర్మశాస్త్రం ప్రకారం సంకటహర చతుర్థి రోజున సూర్యోదయానికి ముందే స్నానం చేయాలని, అంటే ఉదయం ఆరు గంటల లోపు స్నానం చేయాలి. ఈ రోజున ఎవరైతే ఆరు గంటల లోపే స్నానం చేస్తారో వారి జీవితంలో ఏ కష్టాలు ఉండవు. వారిపై ఆ గణపతి ఆశీర్వాదాలు ఎల్లప్పుడూ ఉంటాయి. ఈ రోజున పొరపాటున కూడా మధ్యాహ్నం సమయంలో స్నానం చేయకూడదు. మధ్యాహ్నం స్నానం చేస్తే అనారోగ్య సమస్యలు వస్తాయి కాబట్టి మధ్యాహ్న సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ స్నానం చేయకండి. సంకటహర చతుర్థి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో గులాబీ రేకులు వేసుకొని స్నానం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు సంపదలు వరిస్తాయి. అలాగే చాలామంది ఏ పని చేసినా ఆ పనిలో ఏదో ఒక అడ్డంకులు వస్తూ ఉంటాయి. అలాంటి వారు ఈ రోజున స్నానం చేసే నీటిలో కొన్ని తులసాకులు వేసుకొని స్నానం చేస్తే మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ బాగా పెరుగుతుంది. దీనివల్ల మనం చేసే ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని సాధిస్తారు. రాళ్ళ ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి సంకటహర చతుర్థి రోజున రాత్రి తొమ్మిది దాటిన తర్వాత రాళ్ళ ఉప్పును చిన్న పొట్లాలుగా కట్టి వాటిని అన్ని గదుల్లోనూ ఉంచండి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉండే గృహిణి ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. గణేశుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కృప కూడా మీపై ఉండాలంటే సంకటహర చతుర్థి రోజు గడపకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఇలా చేస్తే పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే ఈ రోజున ఇంటికి వెనక వైపున కలబంద మొక్కను పెంచితే మీకున్న అనవసరపు ఖర్చులు తగ్గిపోతాయి. మీ ధనాదాయం పెరుగుతుంది. పురాణాల ప్రకారం పార్వతీదేవి గణేశుడిని సృష్టించింది. పరమశివుడు పార్వతీదేవిని దర్శించుకోవడానికి వచ్చినప్పుడు అప్పుడు ఆ గణేశుడు పరమేశ్వరుడే తన తండ్రి అని తెలియక శివునికి ఆంక్షలు పెట్టాడు. అప్పుడు శివుడు ఉగ్రరూపం దాల్చి గణేశుని తల నరికాడు. పార్వతి తిరిగి వచ్చేసరికి కొడుకు చనిపోయి ఉండడం చూసి దిగ్భ్రాంతి చెంది కోపంతో భయంకరమైన రూపం దాల్చింది. అప్పుడు మహాశివుడు తన తప్పును సరిదిద్దడానికి ప్రయత్నిస్తాడు. బాలుడి శరీరంపై ఏనుగు తలను అమర్చి అతనికి ప్రాణం పోశాడు. ఈ సంఘటన సంకటహర చతుర్థి నాడు జరిగిందని నమ్ముతారు. కాబట్టి సంకటహర చతుర్థి నాడు గణపతికి అంకితం చేయబడింది. మే ఇరవై ఆరవ తేదీన అనగా సంకటహర చతుర్థి రోజున ఎవరైతే గణపతికి పూజ చేస్తారో వారు ఏ కష్టాలు రాకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ని ఇటువంటి మరిన్ని వీడియోస్ చేసేందుకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Thank you so much for watching. Please like, share and subscribe.